ఈరోజు మన భారత మాజీ ప్రధాని భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జయంతి వేడుకలు పోచారం మున్సిపాలిటీ పరిధి నారాపల్లి వాజ్పేయి చౌరస్తాలో ఘనంగా వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా B J P Medchal contested M L A Ghatkesar mandal మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కురమల బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షుడు జగదీష్ గౌడ్, బాలేష్, పల్లె భిక్షపతి గౌడ్, మన్యం శంకరన్న, నాగేష్, సొల్లేటి కరుణాకర్, హరినాథ్, కట్టసాయి, జానకిరామ్, సాయి, వికాస్, అంజీ, నవీన్, శివ, ధనుష్, సంపత్, మహేష్ గౌడ్ మరియు పోచారం మున్సిపాలిటీకి సంబంధించిన బీజేపీ సీనియర్ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను, అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
अमर है, अमर है, अटल जी अमर है।
साल वाजपेयी मालूम है ना, पुराना प्रधानमंत्री।
सौ साल మాజీ.
हाँ, ఈరోజు భారతదేశం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ గొప్ప రోజు ఈ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు. ఎందుకంటే మాజీ ప్రధానమంత్రి కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినం ఈరోజు వందవ సంవత్సరం. ఈరోజు జయంతి ఉత్సవాలు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు ముఖ్యంగా నారపల్లి వాజ్పేయి చౌరస్తాలో జగదీష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. నాతో పాటు ఇక పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. అయితే వాజ్పేయి గారు గురించి చెప్పాలంటే అసలు చరిత్రలో అంటే ఆయనకు ఆయనకంటూ చాలా పేజీలు రాసుకొని ఉన్నాడు. ఎందుకంటే ఆయన పరిపాలించిన, ఆయన ప్రధానమంత్రిగా ఐదు సంవత్సరాలుండి ఈరోజు దేశంలో అంత్యోదయ ద్వారా ప్రతి గ్రామాన్ని, ప్రతి పేదవాడిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అనుకోండి, లేకపోతే ప్రతి ఇంటికి విద్యుత్ ఇవ్వాలని, ఈరోజు అంత్యోదయ ద్వారా ప్రతి గ్రామానికి రోడ్లు వేయాలని, ఇట్లా అనేక రకాలుగా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందించిన వ్యక్తి ఎవరైతే గొప్ప వ్యక్తి ఈరోజు వాజ్పేయి గారు. వాజ్పేయి గారు ఈరోజు గతంలో స్వామి వివేకానంద ఎట్లయితే ప్రపంచం కొనియాడుతుందో అటు ఆదర్శమైన జీవితం, అలాంటి వ్యక్తి ఈరోజు వాజ్పేయి గారు కూడా ఆయన ఒక భారతరత్న గొప్ప బిరుదుతోని సన్మా నరేంద్ర మోడీ గారు సన్మానించారు. ఆయన అడుగుజాడల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు అనేక పథకాల ద్వారా ఈరోజు ప్రతి రాష్ట్రాలని, ప్రతి జిల్లాలని, ప్రతి గ్రామాలను కూడా ఈరోజు ఆదుకుంటూ కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈరోజు అభివృద్ధి చెందుతా ఉంది ఈరోజు భారతదేశం. ఈరోజు భారతదేశం ఈరోజు ప్రపంచంలో ఐదో స్థానంలో, అతి త్వరలో ఇప్పుడు ఐదో స్థానంలో ఉంది, అతి త్వరలో మూడో స్థానంలోకి వెళ్తుంది. దీనికి అంతా బీజం ఎవరై అంటే అది వాజ్పేయి గారు. వాజ్పేయి గారు పరిపాలన ఏదైతే సుస్థిర పరిపాలన చేసిందో ఆ పరిపాలన ఆదర్శంగా తీసుకున్న నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమందరం కూడా ఈరోజు బీజేపీ పార్టీలో ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నామంటే మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఏదేమైనా కూడా ఇక్కడ ఉన్న యువత కూడా చెప్తా ఉన్నాం, భారతీయ ప్రజలందరికీ కూడా వాజ్పేయి గారి జీవితమే మనం ఆదర్శంగా ఉండాలి. ఆయన నీతికి నిజాయితీకి మారిపోయారు. ఆయన ప్రతి చెప్పిన మాటలు కూడా ఈరోజు దేశ ప్రజల కోసం పనిచేసింది కాబట్టి, ఆయన జీవితమే అంకితం చేసింది కాబట్టి ఆయనని మనం గొప్ప వ్యక్తిగా పరిగణించుకుంటూ ఈరోజు వారోత్సవాలు ఈరోజు ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే సంవత్సర కాలం పొడవునా ఈరోజు వాజ్పేయి గారి జయంతి ఉత్సవాలు జరుపుకోవాలి. ఆయన పేరు మీద ఇంకా సేవా కార్యక్రమాలు కూడా చేసి మంద మనం అందరం కూడా ఆదర్శంగా నిలిచాలి అని చెప్పి కోరుకుంటూ నాకు ఈరోజు ఈ మంచి అవకాశం కల్పించిన మా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సార్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆశి సాధిద్దాం, సాధిద్దాం వాజ్పేయి ఆశయాలను, జై.
జై శ్రీరామ్. ఈరోజు భారతీయులందరికీ గర్వించదగ్గ రోజు. భారతమాత ముద్దుబిడ్డ, అందరికీ ఇష్టమైన వ్యక్తి, మాజీ ప్రధాని, భావి ప్రధాని, భారతరత్న మన అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జయంతి ఈరోజు. ఈ జయంతి సందర్భంగా మన నారపల్లి చౌరా వాజ్పేయి చౌరాలో తొర్రంల గ్రామ బీజేపీ శాఖ మరియు పోచారం మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఈ జయంతి ఉత్సవం ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మా అన్న అయినటువంటి వేముల సుదర్శన్ అన్న గారు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు ముఖ్యంగా ఇందులో పార్టిసిపేట్ చేసి మా అందరినీ ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనము అటల్ బిహారీ వాజ్పేయి గారి గొప్పదనం గురించి చెప్పుకోవాలి. ఇవాళ వాజ్పేయి గారు అంటే ఎంతో అందరికీ గౌరవం. ఎందుకంటే ఆనాడు కార్గిల్ వార్ అనేది ఈ జరిగినప్పుడు కూడా భారత భారతదేశం అంటే అప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం పాలించిన రోజులు పాకిస్తాన్కి భారతదేశానికి చాలా అంటే వాళ్ళకి ఈజీ అయిపోతున్నాయి. వన్స్ ఎప్పుడైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధాని అయ్యారో పాకిస్తాన్కి ఇండియాని చూస్తేనే దడదడలాడించే స్టేజ్కి తెచ్చిన వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు దాడులు, మొత్తం ఉగ్రదాడులు జరిగేటివి. ఎప్పుడైతే మన ప్రధాని వాజ్పేయి గారు వచ్చారో అప్పటి నుంచి ఇవన్నీ కంట్రోల్లోకి తెచ్చి పాకిస్తాన్కి ఈ పాకిస్తాన్ని భయపెట్టి కంట్రోల్లో పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మొదటగా వాజ్పేయి గారు. ఈ విధంగా మనము ఆయన ఆశయాలు సాధిద్దాని సాధిద్దామని, అంతేకాకుండా మా అందరి యువతకు ఆయన్నే ఆదర్శవంతుడు. ఆయన ఆదర్శ ఆయన ఆశయాలను మేము సాధిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందు తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేస్తాం. నుంచి కొంతమంది కాంగ్రెస్ నేతలు పిచ్చివాగుడు వాగుతున్నారు. వాళ్ళందరికీ తెలియదు అసలు అంబేద్కర్ గారిని ఓడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో బాంద్రాలో కాంగ్రెస్ పార్టీ ఇంకో వ్యతిరేక వ్యక్తి ఎవరు సిపిఐ సిపిఎం పార్టీ కలిసి గెలిచి అంబేద్కర్ గారిని ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టడం వల్ల అంబేద్కర్ గారు ఎంతో కుమిలిపోయి చాలా బాధపడ్డారు. అన్ని రకాలుగా హింసించింది అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వచ్చి మేము కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకోగానే ఆ బుక్లో ఫస్ట్ పేజీలో ఏముందో వాళ్ళకి ఎవరు తెలియదు. వచ్చి ఎవరో అమిత్ అమిత్ షా లాంటి వ్యక్తి ఉండడం వల్లనే ఇవాళ కాన్స్టిట్యూషన్ అనేది గట్టిగా నిలబడుతుంది. ముఖ్యంగా ఎవరైతే కాంగ్రెస్ నేతలు అమిత్ షా గారిని మరోసారి విమర్శిస్తే మాత్రం కబడ్దార్, ఒక్క మాట అన్నా ఊరుకునే లేదు అమిత్ షా గారిని. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నేడు భారతరత్న అటల్ బిహారీ గారి వాజ్పేయి వందవ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఈ యొక్క గ్రామపై ఇవాళ కొరెంల గ్రామం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరియు భారతరత్న వారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువనే. ఇవాళ ప్రపంచంలో ప్రఖ్యాతగాంచిన వ్యక్తి ఎవరయ్యా అనంటే మన వాజ్పేయి గారి గురించి చెప్పే చెప్పేటువంటి అవకాశం. అట్లాంటిది వాజ్పేయి గారు ఆనాడు గీసిన గీత ఇవాళ మన నరేంద్ర మోదీ గారు అనుసరిస్తున్నటువంటి పథకాలు కానీ కార్యక్రమాలు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ ఆయన ముందు చూపుతో ఇంచుమించు ముప్పై సంవత్సరాల క్రితమే చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఇవాళ నరేంద్ర మోదీ గారు కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ యొక్క కార్యక్రమాల్లో మేమందరం పాల్గొని ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఈ విధంగా ఇంత ఉత్సాహంతో పాల్గొని పాల్గొనడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బీజేపీ కొరెంల గ్రామ శాఖ అధ్యక్షుల వారికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు. భారత్
भारत माता की।
జయంతి సందర్భంగా కొర్రంల చౌరస్తాలో జయంతి ఇవాళ అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ మాజీ ప్రధాని భారతరత్న వాజ్పేయి గారి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు వాజ్పేయి గారు ఒక భారతదేశ పౌరులందరికీ ఆదర్శవంతుడు. వాజ్పేయి గారు నిస్వార్థం, దేశం కోసం, ధర్మం కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన గొప్ప వ్యక్తి. భారత రత్న అయిన వాజ్పేయి గారు భారతదేశంలో ఒక నిజాయితీగా, సమర్థతగా పరిపాలన ఏ విధంగా ఉంటుందనేది ఆయన ఐదు సంవత్సరాల కాలంలో చూపించి ఈరోజు ఏదైతే సుపరిపాలన దినోత్సవంగా వాజ్పేయి గారి జన్మదినాన్ని ప్రకటించడము అది మనం ఎంతో గర్వించదగ్గ విషయము. వాజ్పేయి లాంటి గొప్ప వ్యక్తి జన్మదినాన్ని మనం సుపరిపాలన రోజు జరుపుకోవడము ఈ రోజు మనం అందరము గర్వించదగ్గ విషయం. అదేవిధంగా వాజ్పేయి గారు ఒక ఆదర్శమైన జీవితమైన జీవితం. ఆ రోజు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఏదైతే నెహ్రూ, ఇందిరా రో రోజుల్లో వాజ్పేయి గారిని మీరు ఒక ఐదుగురు లేరు, ఏ రోజు మీరు అధికారంలోకి రాలేరు అంటే ఈరోజు మూడు వందల సీట్లతోటి అధికారంలోకి వస్తామని ఆ రోజే వాజ్పేయి గారు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అది సాధించడం కూడా జరిగింది. అలాంటి ఆదర్శవంతమైన జీవితము, అలాంటి కృత నిశ్చయంతో భారతీయ జనతా పార్టీని ఈరోజు ఒక స్థాపించిన వ్యక్తిగా భారతీయ జనతా పార్టీ జనసంఘ నుంచి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వాళ్ళు ఏదైతే భారతీయ జనసంఘ్ ప్రారంభించి దానికి ఆదర్శంగా తీసుకొని భారతీయ జనతా పార్టీగా వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోండి. ఈరోజు మూడోసారి నరేంద్ర మోడీ గారు వాజ్పేయి గారి అడుగుజాడల్లో నడుస్తూ వాజ్పేయి గారి ఏదైతే ఆశయాలు ఉండనో వాటిలో సాధిస్తూ నరేంద్ర మోడీ గారి గిట ప్రపంచంలో గొప్ప వ్యక్తిగా ఈరోజు నడవడం జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి అండగా అమిత్ షా గారు అమిత్ షా గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ రోజు నుంచి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ వస్తుంది. ఆ రోజు ఇదే కాంగ్రెస్, సిగ్గులేని కాంగ్రెస్, ఎమర్జెన్సీ పెట్టి కొన్ని వందల మంది ప్రాణాలు బలిగొన్న కాంగ్రెస్ ఇవాళ రాజ్యాంగం గురించి మాట్లాడము చాలా సిగ్గుచేటని నేను చెప్తున్నా. ఈ రోజు కాంగ్రెస్ కు రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హతనే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వాజ్పేయి జన్మదినంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన స్వర్గీయ ప్రియతమ వాజ్పేయి అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జన్మదిన సందర్భంగా మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. వాజ్పేయి గారు మానవతా విలువలు, మానవుడు ఎట్లా ఉండాలి, ఆ విలువలను ఎట్లా కాపాడాలని ఒక నిజాయితీగా నిబద్ధతగా కూడుకున్న వ్యక్తి. నాకు బాగా గుర్తుంది, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఫస్ట్ మాకు ఓటు వచ్చింది. మరి ఆ రోజు వాజ్పేయి ఇందిరాగాంధీ వెళ్ళిపోయి దేశమంతా మరి కాంగ్రెస్ పవనాలు వీస్తే ఆ సానుభూతితోటి అక్కడ వాజ్పేయి గారు, ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో హన్మకొండలో జంగారెడ్డి గారు గెలిచారు. అంటే నలభై సంవత్సరాల క్రితము మనకు రెండు పార్లమెంట్ల చిన్న సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఆయన వేసిన పునాది, ఆయన అడుగుజాడలలో భారత ప్రజలందరూ అర్థం చేసుకొని ఈ రోజు కంటిన్యూగా మూడోసారి హ్యాట్రిక్ రికార్డ్ చేయడము, దానికి మనందరి సహకారము, ముఖ్యంగా ముఖ్యంగా నరేంద్ర గారు మన మోడీ గారి రాజనీతి తోటి మరి ఈరోజు మనం దేశాన్ని ఏలుతున్నాం.
కానీ పోమని ఆటో ముందు పోము.
మరి ఇటువంటి సమాజాన్ని నిర్మించినటువంటి వ్యక్తి మరి ఈ రోజు మనము మనము ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ గారు సెకండ్ టైం మనకు రూలింగ్ లో వచ్చినప్పుడు ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. అరవై సీట్లు ఉంటే మార్కు గవర్నమెంట్ ఉంటుంది. అయినా సరే ప్రతిపక్షాల ఉండొద్దన్న ఉద్దేశంతో అందరినీ చీల్చి ఆయన పబ్బం గడిపి నాటకాలు ఆడాడు. మరి అదే వాజ్పేయి గారు ప్రధానమంత్రి హోదాలో ఉండి ఒక్క ఒక్క సీటు తోటి మరి దాన్ని పోతే అవిశ్వాసం పోతే ఆయన ఏం మాత్రము ఇబ్బంది పడకుండా రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. అటువంటి నిజాయితీ గల వ్యక్తిని మనం గమనించాలి. ఈ రోజు రాజకీయ నాయకులందరూ వాళ్ళ స్వార్థం కోసం పార్టీలను చీల్చి పబ్బం గడుపుకుంటున్నారు. మరి వాజ్పేయి గారు అటువంటి దానికి ఆస్కారం లేకుండా ఏదైతే రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసిండో ఆ ప్రమాణానికి కట్టుబడి ఉన్నటువంటి ఆయన వ్యక్తి యొక్క ఆశయాలకు మనం అను మనం అందరం అనుగుణంగా పనిచేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మన ముఖ్య అతిథి సుదర్శన్ రెడ్డి గారు అన్న కూడా, మరి ఆయన అంతకుముందుకు మన ఘట్కేసర్ మండలానికి ఎంపీగా ఉండే, మరి ఈ రోజు నేను ఆయన బాగా స్టడీ చేస్తున్నా, అన్న కూడా బాగా శ్రమిస్తున్నాడు.
ఏ కానీ పోమను ఆటో ఆటో.
ఆయన నాయకత్వంలో మన అందరము ఆయనకు అన్న మనకు మనమందరం అండగా ఉండి ఆయనకు మనం సహకారం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యంగా మా అల్లుడు జగదీష్ గౌడ్ గారు, నేను నేను ఈ సభాముఖంగా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే మన ప్రాంతంలో కొంచెం భారతీయ జనతా పార్టీ చాలా కొద్దిగా వెనుకబడి ఉన్న మాట వాస్తవం. మరి మీరు వచ్చిన తర్వాత మనందరం కలిసి పనిచేస్తున్నాం. ఇట్లనే మనం కంటిన్యూగా పనిచేస్తే రాబోయే ప్రభుత్వం మనమే ఉంటది. ఖచ్చితంగా అందరం భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసి కంకణబద్ధులై పనిచేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్తూ భారత్ మాతాకి భారత్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై.